నిజాల నిజాలు వెలిగి తీసే కైజార్ మీ పృథ్వీ టుడే గేమ్ చేంజర్ ఈవెంట్ కు వెళ్లి వస్తుండగా కాకినాడకు చెందిన మణికంఠ చరణ్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన విషయం తెలిసిందే నిన్న పిఠాపురం పర్యటనలో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రోడ్డు ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు అయితే పవన్ కళ్యాణ్ తమకు రెండు నిమిషాల సమయం కూడా ఇవ్వలేదని మణికంఠ చరణ్ కుటుంబ సభ్యులు అసహనం వ్యక్తం చేశారు మమ్మల్ని పలకరించినప్పుడు ఎందుకు రమ్మన్నారని ప్రశ్నించారు యాక్సిడెంట్ జరిగిన ప్రదేశాన్ని చూసి పవన్ వెళ్లిపోయారన్నారు అక్కడ చూసుకొచ్చి ఏం సరిపోయిందండి నీ బిడ్డ లేదా కలగా దుకుంటే మా మా పేడ చల్లాతా కదా బాబు ఎందుకు వచ్చా మేము గుప్పుడు దొక్క తోటి నాలుగు రోజులు ఆరు రోజులు ఏడు రోజులు అయింది చచ్చిపోయి పది మంది మొంగోళ్ళు వచ్చారు పనులు మానుకుని వారం రోజులు పట్టి గుర్రోడు గురించి చచ్చిపోయిన గురించి తిరుగుతున్నారు ఎన్ని రోజులు పని మానేసి మేము ఆ పోటకుంటా పోటకుండా లేను పని చేస్తాం బతికి వాళ్ళు కనీసం రెండు నిమిషాలు టైం కూడా కనీసం మన డబ్బులు ఇమ్మన్నదండి రెండు నిమిషాలు మాట్లాడితే అధికారులు వచ్చారండి వచ్చిన తర్వాత పొద్దున్ను పొద్దున్న తాతయ్య అవుతానండి చరణ్కి తాతయ్య అమ్మాయి కంటే అమ్మగారు ఇవి ఇద్దరు స్పాట్లో చనిపోయారు అక్కడ చనిపోయిన తర్వాత మరి సానుభూతి అనే చెప్పాలి కదా అధికారులు వచ్చారు మీరు పొద్దుటే ఇక్కడికి వచ్చండి అన్నారు ఈ ఎంఆర్ఓ గారు ఆఫీస్ దగ్గర కూర్చున్నాం వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకెళ్లారు మమ్మల్ని ఎక్కడెక్కడికో తోచేశారు పక్కకి కనీసం మేము పలానా అని చెప్పినా సరే ఎవరు పట్టించుకోలేదండి పవన్ కళ్యాణ్ చేసి ఎక్కడితే లేకపోతే ఎవరు రానండి గేట్ ఎంత గేట్ లో మమ్మల్ని రానివ్వలేదు ఆ తీసుకొచ్చిన లోపలికి ఏమి అడిగట్టిన ఎవరో మేము ఎవరైనా తెలుసు బాబు మేము అనుకున్నాండి మా ఇల్లు కొత్త అన్నారు మా ఇల్లు కొత్త మేమే లేదు ఫోన్లు అండి మా సాఫ్ట్వేర్ కొడుకు ఇంజనీర్ సౌరు చదువుతున్నాడు కొడుకుండి అక్కడ అనుకుంటాం